న్యాయం కోసం రోడ్డెక్కి నిరసన చేయటం, ప్రభుత్వ ఆఫీసుల ముందు ధర్నా చేయటం, ఇంకా కొందరు సెల్ టవర్ ఎక్కి నిరసనలు దిగడం చూశాం. కానీ విశాఖలో ఓ ఆటో డ్రైవర్ న్యాయం కావాలని పెట్రోల్ బంకు వేదికగా హల్చల్ చేశాడు. పెద్ద వీరంగమే సృష్టించాడు. ఆటోకు నిప్పు పెట్టి తగలబెట్టేస్తా అని అందర్నీ భయపెట్టాడు. అలాగే చాకు చూపించి బెదిరించాడు. పట్టుకొని నాలుగు తగిలించేసరికి నిజమో కాదో తెలియదు కానీ గుండెను పిండేసే కథను చెప్పి న్యాయం కావాలని డిమాండ్ చేశాడు. ఇంతకీ అతడు చెప్పిన కథేంటి? అతడికి అన్యాయం ఏం జరిగింది? అది గోపాలపట్నం నుండి సింహాచలం గోశాలకు వెళ్లే రూట్లో ఉన్న ఓ పెట్రోల్ బంక్. వాహనదారులొచ్చి పెట్రోల్ కొట్టించుకుంటున్నారు. ఇంతలోనే అక్కడికొచ్చిన ఒక ఆటో డ్రైవర్ ఒక్కసారిగా రెచ్చిపోయాడు. ఆటోపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టేస్తానంటూ బెదిరించడమే కాకుండా మరోవైపు చాకు చూపి అందర్నీ పరుగులు పెట్టించాడు. అసలు ఎందుకలా చేస్తున్నాడో అర్థం కాలేదు. ఇంతలోనే కొంతమంది వెనక నుంచి పట్టుకున్నారు. అతడి చేతిలో చాకును లాక్కుని నాలుగు తగిలించారు. ఈడ్చి ఈడ్చి కొట్టారు. అలా నాలుగు పీకేసరికి అసలు విషయం చెప్పుకొచ్చాడు. తన భార్య నిండు గర్భిణి అని, 2 రోజుల్లో డెలివరీ అవుతున్న పరిస్థితిలో కూడా ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేయించాడని, తనకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించినా పట్టించుకోలేదని చెప్పుకొచ్చాడు. తనకు ఇప్పుడే న్యాయం చెయ్యాలని పట్టుబట్టాడు. తాను పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్ అని, ఆయన నాకు న్యాయం చెయ్యాలని పెద్దగా కేకలేస్తూ హల్చల్ చేశాడు. ఎంతమందున్నా ఆ ఆటో డ్రైవర్ని కట్టడి చేయలేకపోవడంతో తాళ్లతో కట్టేసి పోలీసులకు అప్పగించారు. అన్యాయానికి గురైనప్పుడు న్యాయం కోసం డిమాండ్ చేయడంలో తప్పులేదు. కానీ ఇలా సైకోలా మారి అందర్నీ హడలెత్తించిన ఆటో డ్రైవర్పై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అతను చెప్పినట్టుగా తన భార్య డెలివరీ సమయంలో ఓనర్ ఇల్లు ఖాళీ చేయిస్తే దానిపై కూడా దృష్టి సారించాలని పోలీసులను కోరుతున్నాడు.